ఎలాంటి ఆధారాలు, ధ్రువపత్రాలు లేకుండా కోర్టు ధిక్కార పిటిషన్ దాఖలు చేయడం చట్టవిరుద్ధమని హైకోర్టు వ్యాఖ్యానించింది. ఈ మేరకు ఓ సివిల్ కేసులో పిటిషన్ వేసిన వ్యక్తికి ఇరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించింది. ఇలాంటి పిటిషన్ వేసి ప్రత్యర్థి కక్షిదారులను బెదిరించే ప్రయత్నం చేశారని అభిప్రాయపడింది. హైదరాబాద్ ట్రూప్ బజార్లోని ఓ భూమిని రెండు వేల ఒకటిలో నవేదిత మాన్వికర్ నుంచి వ్యాపారవేత్త మహమ్మద్ నయీం అద్దెకు తీసుకున్నారు. ఆ తర్వాత ఫోర్జరీ డాక్యుమెంట్లలో భూమి యాజమాన్య హక్కులు పొందే ప్రయత్నం చేశారు. దీనిపై విచారణ చేపట్టిన సివిల్ కోర్టు పిటిషన్ను రెండు వేల పదిహేడులో కొట్టివేసింది. తర్వాత వివాదం హైకోర్టుకు చేరగా తుది తీర్పు వెలువడే వరకు భూమిని ఎవరికీ విక్రయించరాదని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే నవేదిత ఆస్తిని విక్రయించే ప్రయత్నం చేస్తున్నారంటూ నయీం ధిక్కార పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ విచారణ చేపట్టారు. విక్రయానికి సంబంధించి నయీం ఎలాంటి ఆధారాలు సమర్పించకపోవడంతో పిటిషన్ను డిస్మిస్ చేశారు. అలాగే విలువైన కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు నయీంకు ఇరవై ఐదు వేలు జరిమానా విధిస్తూ ఈ మొత్తాన్ని రెండు వారాల్లో రాష్ట్ర లీగల్ సర్వీసెస్ అథారిటీకి చెల్లించాలని ఆదేశించారు.